అధ్యక్షులు, నా పేరు తూర్పాటి మనోహర్. మీడియా ప్రతినిధులకు అందరికీ పేరు పేరున.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. గత 15 సంవత్సరాల నుంచి అనుభవిస్తున్న బాధను గుర్తించుకొని గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు కేబినెట్ లో ఖచ్చితంగా బుడగ జంగాలు ఎస్సీ జాబితాలో చేర్చాలి, వాళ్ళకి ఎస్సీ సర్టిఫికేట్లు ఇవ్వాలని చెప్పి కేబినెట్ లో ఆమోదించబడ్డ మేమందరం హర్ష వ్యక్తం చేస్తున్నాం. అంతేకాకుండా కేంద్రంలో కూడా మన ఎంపీ గారు బైరెడ్డి శబరమ్మ గారు కూడా కేంద్రంలో బుడగ జంగాల ప్రస్తావన గురించి మాట్లాడడం జరిగింది. ఖచ్చితంగా త్వరలోనే బుడగ జంగాల కులానికి అటు కేంద్రం కానీ ఇటు స్టేట్లో కానీ వాళ్ళకి త్వరలో సర్టిఫికేట్లు అందజేస్తామని చంద్రబాబు దృష్టికి అవకాశాన్ని తీసుకుపోయి మేము కూడా దీనికి సర్టిఫికేట్ వచ్చేంత వరకు నిరంతరం పోరాటం చేస్తామని కూటమి ప్రభుత్వం తరఫున, తెలుగుదేశం పార్టీ తరఫున మేమందరం తెలియపరుచుకుంటున్నాం. Tatikonda Buggaramudu, Nandyal constituency SC cell organising secretary.
అండి, నా పేరు ప్రదీప్ రెడ్డి. నేను కడప జిల్లా జనరల్ సెక్రటరీ బీజేపీ. ఈరోజు విజయవాడ రావడం జరిగిందండి. గత 3 సంవత్సరాలుగా మేము వీరి సమస్యను, వీరు బేడ బుడగ జంగం వారు రాజ్యాంగ హక్కును కోల్పోయి వీరు కేటగిరీ అనేది లేకుండా వీరు ఉన్నారు. వీళ్ళ పిల్లలకి ఉద్యోగాలు కానీ, చదువులో కానీ, ఏదైనా సరే ఒక అప్లికేషన్ ఫిల్ చేద్దామన్నా కూడా ఎక్కడ కూడా కేటగిరీ లేకుండా అవ్వడం అనేది చాలా కష్టం. ఏ అప్లికేషన్ కూడా వాళ్ళు ఫిల్ చేయలేరు, ఉద్యోగాలు లేవు, చదువుకోలేరు. సో దీని సత్యకుమార్ గారి దగ్గరికి తీసుకెళ్ళాము, ఆదినారాయణ గారు దగ్గర తీసుకెళ్ళాము. వారిద్దరూ సమస్య పైన దృష్టి పెట్టి కేంద్రం దగ్గరికి తీసుకెళ్లారు వాళ్ళందరూ కూడా. ఈ రోజు నిన్న కేబినెట్ మీటింగ్ జరిగింది. ఈ రోజు కూడా అసెంబ్లీలో తీర్మానం చేయబోతున్నారు వాటి గురించి. ఇది అయిపోతుంది ఈ సమస్య, మేమందరం కూడా చాలా ఆనందంగా ఉన్నాం ఈ సమస్య ఈ రోజుతో అయిపోతుంది అని. దీనికి సహకరించిన నారా చంద్రబాబు నాయుడు గారికి, సత్యకుమార్ గారికి, అలాగే ఆదినారాయణ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
ఏమండి, ఒక ఇద్దరు మాట్లాడండి మెయిన్ గా. ఎక్కువ మంది మాట్లాడతారు, ఒక ఇద్దరు 2 నిమిషాలు మాట్లాడితే పది మంది అయితే అవసరం.
మీరు మాట్లాడండి.
కుర్చీ వరకు వేసుకో. కుర్చీ వరకు వేసుకో. కూర్చున్నది అట్లా కూర్చో.
చేసుకో.
ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా వారికి నమస్కారం అండి. గత కొన్ని సంవత్సరాల నుండి బేడ బుడగ జంగం అనేది ఆంధ్రప్రదేశ్లో లేదు అనే ఒక వాదన వినిపిస్తూ వారి యొక్క ఉనికినే ఆంధ్రప్రదేశ్లో కోల్పోయే విధంగా చేస్తున్న కొంతమంది అధికారులు, గతంలో అధికారులు చేసిన చిన్న పొరపాట్ల వల్ల ఈరోజు మేము కొన్ని సంవత్సరాల నుండి పిల్లలకి సర్టిఫికెట్లు లేకోకుండా చదువులకి దూరం అయ్యి, ప్రభుత్వ పథకాలకు దూరం అయ్యి ఎన్నో ఇబ్బందులకి గురవుతూ ఉన్నారు. ఇలాంటి ఇబ్బందులు గురవుతున్నారని చెప్పి ప్రతి ఒక్క రాజకీయ పార్టీ దృష్టిలో ఉన్నది. కానీ ఏ రాజకీయ పార్టీ చేయకోకుండా అశ్రద్ధ చేస్తూ ఉన్న తరుణంలో గౌరవనీయులు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, అలాగే జనసేన పవన్ కళ్యాణ్ గారు, అలాగే బీజేపీ నాయకులు, వీరు ముగ్గురు కూడా కూటమి ప్రభుత్వం కలిసి ఒక కమిటీని అనేది రాష్ట్రంలో వేసి ఇక్కడ బేడ బుడగ జంగాలు ఈ రాష్ట్రంలో ఉన్నారు, వారికి సత్వర న్యాయం చేస్తామని చెప్పి ఈ రోజు అసెంబ్లీలో ప్రకటించిన సందర్భంగా మేము అందరం కూడా ఎంతో సంతోషాన్ని వ్యక్తపరుస్తూ ఇక్కడ నుండి కేంద్రానికి పంపిస్తున్నారు. కేంద్రంలో కూడా త్వరగా ఆ పని పూర్తయి తొందరలోనే అందరికీ కూడా క్యాస్ట్ సర్టిఫికేట్లు వచ్చే విధంగా మీ యొక్క మీడియా ద్వారా, ఎప్పుడు మీడియా అనేది చాలా వేగవంతమైన ఫలితాలను ఇస్తుంది. మీ యొక్క మీడియా ద్వారా మేము విన్నవించుకునేది ఏంటంటే, రాష్ట్ర ప్రభుత్వం చేసినందుకు మా అందరి తరపున మేము శిరస్సు వంచి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియపరుచుకుంటున్నాము రాష్ట్ర ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వానికి. అలాగే మా గురించి కేంద్రంలో మాట్లాడిన శబరి మేడం గారికి, సత్యకుమార్ యాదవ్ గారికి, మా జిల్లా నాయకులైన ఎమ్మెల్యేలకి, ఎంపీ చిన్ని గారికి, ఎన్టీఆర్ జిల్లా నుండి నేను రాష్ట్ర తెలుగు యువత ఉపాధ్యక్షుడినండి. తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వమే బేడ బుడగ సంఘాలకి న్యాయం చేస్తున్న ఆ ఒక తరుణంలో చాలా సంతోషిస్తున్నాం ఒక పార్టీ నాయకులుగా, అలాగే బేడ బుడగ సంఘాల కులస్తులుగా కూడా మేము ఈ కూటమి ప్రభుత్వం మాకు అందించిన సహకారం అనేది ఎప్పుడూ మరవలేనిది. ఇదే సహకారం ఇదే కొనసాగించాలని కేంద్రానికి పంపించి కేంద్రంలో కూడా త్వరగా అక్కడ పని అయ్యే విధంగా శబరి మేడం గారు.